రెండు, రక్త ఆ పేగు బంధం విలువ తెలియాలి. పేగు బంధం విలువ తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఏదో ఒకసారి చేస్తాను. ఎలా పేగు బంధం విలువ తెలుసు నాకు. నేను దీన్ని కూడా తెలుగులో చెప్పాలంటే నేను ఏం చెప్పాను? ఇంకోసారి అనకుండా జాగ్రత్త పడండి. ఏం తెలుసమ్మా? చేదించండి. పేగు బంధం విలువ. సరే, అమ్మను పట్టుకొని నోర్మే అంటావుగా. అమ్మను పట్టుకొని నోర్మే నీకేం తెలుసా అంటావుగా. నాన్న పట్టుకొని ఏయ్ నువ్వు నాకు చెప్పావులే కాగా అని అరుస్తావుగా. అమ్మ కాస్త విలువీయటం చేత కాదు, నాన్న కాస్త విలువీయటం చేత కాదు, వీళ్ళకంట పేగు బంధం విలువ తెలుసు అంట. మొఖాలు చూడు ఎట్లున్నాయో. బైబిల్ రాయబడి ఉంది, నిన్ను కని నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి ఒక స్థానాన్ని ఇచ్చి జ్ఞానం ఇచ్చి ఒక స్థానంలో నిన్ను నిలబెట్టిన కన్న తల్లిదండ్రుని వృద్ధాప్యమందు వేడనాడవద్దు, వాళ్ళను సన్మానించు అని దైవ గ్రంథం చెప్తుంది. ఈరోజు పేగుబంధం విలువేంటో తెలిసిన వాళ్ళు కన్న తండ్రిని కళ్ళెమ్మట నీళ్లు తెప్పిస్తారా? కన్న తల్లికి కళ్ళెమ్మ నీళ్లు తెప్పిస్తారా? మరి ఇప్పుడు చెప్పరా, ఎందుకు కళ్ళెమ్మ నీళ్లు తెప్పిలేరు? నా తల్లి నా కోసం కష్టపడుతుంది, నా తండ్రి నా కోసమే నలిగిపోతున్నాడు అనే ఆ బంధము యొక్క, రక్త బంధము యొక్క, ఆ పేగు బంధం యొక్క విలువ తెలిసిన వాళ్ళైతే కన్న తండ్రిని ఎప్పుడు బాధ పెట్టరు, కన్న తల్లిని ఎప్పుడు బాధ పెట్టరు. ఎందుకు బాధ పెట్టరు అంటే నేనున్నంత కాలం వాళ్ళు ఏడవకూడదు. ఎవరికి భాష అర్థమైద్దండి అంటే పేగు బంధం విలువ తెలిసిన వాడికే. కన్న తల్లిని కూడా నోరు మూయించి అజ్ఞానం లేరా? మళ్ళీ వీళ్ళు పేగుబంధం గురించి మాట్లాడతారు. నన్ను క్షమించండి ఇలా అంటున్నానని. సమాజం పాడైపోతుంది, యోబు ఏడుస్తున్నాడు. నేడు దినం మనం ఏడవాలి, సమాజం పాడైపోతుందని. దానికి కారణం ముందు మనం సరిగ్గా ఉండగలగాలి. సమాజానికి మూల బీజం మన కుటుంబాలే. కనుక కుటుంబాలు సరైనవైతే హీరోలు వస్తారు, కుటుంబాలను ఉద్ధరించే నాదులు వస్తారు. కుటుంబాలే సరిగ్గా లేకపోతే కుటుంబాల్లో నుంచి ఏడుపు రాకేం వస్తుంది ఏమండి? కన్న తల్లిని కన్న తండ్రిని పేగు బంధం విలువేంటో తెలిస్తే నోరు బారేసుకుంటారా? ఏందిరా? తల్లిదండ్రుల మీద కోపంతో లెగుస్తారా? నోరు మూయిస్తారా? బాధ పాలు చేస్తారా? నోటుకొచ్చినట్టు మాట్లాడతారా? ఏమండి అలా మాట్లాడే వాళ్ళు లేరా? సీరియస్గా చెప్పండి. తల్లితో ఏం మాట్లాడాలో నాన్నతో ఏమనాలో కామన్ సెన్స్ ఉండదు కొంతమంది బుద్ధి లేని మొక్కళ్ళకి. నేను తప్పంటలేదు నాన్న. రక్త పేగుబంధం విలువ తెలిస్తే అలా ఎందుకు తయారవుతారు?